Araku parliament BSP party MP అభ్యర్థి vaaramavashyalahari Chintapalli మండలం కేంద్రంలో పర్యటించారు. అక్కడ BSP party assembly అభ్యర్థి సుర్ల అప్పారావుతో కలిసి కార్యకర్తలతో భారీ ర్యాలీ నిర్వహించారు. గిరిజన చట్టాలు కాపాడే BSP పార్టీకి ఏనుగు గుర్తుపై ఓటు వేసి ఎంపీ, ఎమ్మెల్యే స్థానాలు గెలిపించాలని పిలుపునిచ్చారు. అనంతరం చింతపల్లిలో జరిగిన ముత్యాలమ్మ పండగలో గ్రామస్తులతో అవశ్యలహరి పాల్గొన్నారు. అలాగే అల్లూరి జిల్లాలో ఒక ఎంపీ అభ్యర్థి మొట్టమొదటిసారిగా ప్రజలతో ఓపెన్ డిబేట్లో పాల్గొన్నారు అవశ్యలహరి. ప్రజలతో అవశ్యలహరి ఓపెన్ డిబేట్ ASR FM ఛానల్లో ఉంటుంది, చూడండి.
బహుజన సమాజ్ పార్టీ మన యొక్క ఆదివాసుల యొక్క గిరిజన బిడ్డల యొక్క పార్టీ. మీ యొక్క బతుకులకు, మీ యొక్క అమాయకత్వానికి ఎలవేస్తున్నటువంటి పార్టీలో సో ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క అధికార పార్టీలో బీజేపీ ఏదో బూటకపు ఎన్నికలు కాదండి, భవిష్యత్తు కాపాడు. ఏనుగు గుర్తుపై మీ యొక్క ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ప్రార్థన. దయచేసి ఆదివాసీ గిరిజన బిడ్డలారా గమనించండి, ఈ రోజు బూటకపు నాయకులు, బూటకపు పార్టీలు
బహుజన సమాజ్ పార్టీ ఓటేయండి. జీవో నెంబర్ తీసుకొచ్చింది BSP.
ఏనుగు గుర్తుకి ఓటేసి మరి మమ్మల్ని ఎంపీకి పార్లమెంట్ అయితే ఖచ్చితంగా మీ యొక్క బతుకులు మారుతాయి, మరి మీ యొక్క చట్టాలు కాపాడగలుగుతామని చెప్తూ మరి కోరుచున్నాం.
చింతపల్లి వాసులందరికీ బహుజన్ సమాజ్ పార్టీ నుంచి అరకు పార్లమెంటరీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన నేను, అలాగే పాడేరు ఎమ్మెల్యే అంబేద్కర్ గారు మనందరికీ కల్పించిన గొప్ప ఆయుధం ఓటు. ఆ ఓటుని వచ్చే మే 13న మనందరం ఆలోచించి ఈసారి ఓటు వేయాలి. ఎందుకు ఓటు వేయాలంటే మనకి రాజ్యాంగంలో ఏదైతే ఉన్నాయో చట్టాలు కానివ్వండి, తర్వాత మనకి ఏవైతే మన నుంచి కబ్జా చేయబడుతున్నాయో, మన భూములు కబ్జా చేయబడుతున్నాయి, మన ఉద్యోగాలు తీసివేయబడుతున్నాయి, మనకు ఉన్నత స్థాయి విద్యని అందుపరచట్లేదు. అలాగే ఇప్పుడు మన జగనన్న తెచ్చిన కొత్త ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మన భూములు కూడా కబ్జా చేయడానికి చూస్తున్నారు. ఇవన్నీ మీరందరూ ఆలోచించి ఈసారి వచ్చే మే 13 ఎన్నికలలో మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, మనకి మంచి ఉద్యోగ అవకాశాలు కావాలన్నా, తర్వాత మనం మూడు మారుమూల గ్రామాల్లో చూసుకుంటే ఇప్పటికీ కొందరికి పక్కా ఇల్లు లేని పరిస్థితి, త్రాగునీరు మంచినీరు ఇంకా ఉన్న పరిస్థితి, రోడ్డు వ్యవస్థ బాగోలేని పరిస్థితి, ఆరోగ్యపరంగా సికిల్ సెల్ ఎనీమియా లాంటి ఇంకా అలాంటి జబ్బులతో మన ఊరుల్లో ఇంకా బాధపడుతున్నాము. కనుక ఓ గిరిజన మహిళలారా, అలాగే మన మగవాళ్ళారా, యువత, మీరందరూ అమాయక ఆదివాసుల్ని, గిరిజనుల్ని నేడు వివిధ పెద్ద పెద్ద పార్టీలు మన గురించి పట్టించుకోకుండా ఎవరైతే వెనుకుండి వాళ్ళు నడిపిస్తున్నారో కేవలం అలాంటి పెద్ద వారి కోసమే నేడు అలాంటి పార్టీలు పనిచేస్తున్నాయి. బహుజన్ సమాజ్ పార్టీ అన్నది మన గిరిజన ఆదివాసీల బాగు కోసం, మంచి కోసం పనిచేస్తున్నది. మనందరికీ సమాయ న్యాయం చేయాలని నేడు బహుజన్ సమాజ్ పార్టీ పనిచేస్తుంది. అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా మన సుర్ల అప్పారావు గారు అయితేనేమి, ఎంపీ అభ్యర్థిగా వారం అవశ్య గారు, నేనైతేనేమి, మేమిద్దరం కష్టపడి మన చట్టాలని పటిష్టంగా సంరక్షించి మనందరినీ ప్రగతి పథంలో ముందుకు వెళ్ళడానికి మేమిద్దరం ఈరోజు కంకణం కట్టుకున్నాం. అదే విధంగా మన చట్టాన్ని సంరక్షిస్తామని, మనకి మంచి ఉద్యోగాలు తెస్తామని, మన జిల్లాలకి పరిశ్రమలు తెస్తామని, మన పిల్లలకి మంచి రెసిడెన్షియల్ స్కూల్స్ తెస్తామని.